హాయ్. మానవుడు మానసిక ఒత్తిడికి ఎందుకు గురవుతాడు? టెన్షన్కి ఎందుకు గురవుతాడు? మనోపరిధిలో లేని విషయాల గురించి ఆలోచిస్తే మానవుడు మానసిక ఒత్తిడికి గురవుతాడు. మన చేతిలో లేని విషయాల గురించి కానీ, మనం చేజారిపోయిన విషయాల గురించి కానీ మనం ఆలోచిస్తే మనసు ఒత్తిడికి గురవుతుంది, మనశ్శాంతి పోతుంది. మన చేతిలో అన్నీ ఉన్నాయా? మనోపరిధిలో అన్నీ జరిగిపోతాయా? మనం ప్లాన్ చేసుకుంటాం. మనకున్న మనోశక్తి, మానవుని మేధస్సుతోటి, మన మేధస్సుతోటి ప్లాన్ చేసుకుంటాం, జరగదు. మనం ప్లాన్ చేసుకున్నాయన్నీ జరగవు, మనం అనుకున్నాయన్నీ జరగవు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. 100 కోట్లు ఆస్తి ఉన్నవాడికైనా, 1,00,000 కోట్లు ఆస్తి ఉన్నవాడికైనా అనుకున్నవన్నీ జరగవు. మరి ఎవరు అనుకుంటే జరుగుతాయి? ఎవరు ప్లాన్ చేసుకుంటే జరుగుతాయి? మనోశక్తి సరిపోదు, విశ్వశక్తి ప్రకారం, ఆ విశ్వశక్తి నియమం ప్రకారం జరుగుతాయి. మనం రోడ్డు అంటే వెళ్తాం, సడన్గా యాక్సిడెంట్ అవుతుంది. మన ప్లానింగ్లో లేదు అది, మనం అనుకోలేదు కూడా. మరి ఎవరి ప్లానింగ్లో ఉంది అది? అందువల్ల ఒక సినిమా తీస్తాం, 100 కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు, చాలా భారీ బడ్జెట్తో సినిమాలు చేస్తున్నారు. అది హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో తెలియదు. హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు. వాళ్ళ ప్లానింగ్లో హిట్ ఎలాగైనా చేయాలని ప్లాన్ చేసుకుంటే హిట్ అవ్వాలిగా. మరి కొన్ని కొన్ని ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయి? అందువల్ల మనోశక్తితో జరగని పనులు ఈ లోకంలో చాలా ఉన్నాయి. సూర్యోదయం మనం చేయట్లేదు, సూర్యాస్తమయం మనం చేయట్లేదు. భూమి తన చుట్టూరు తను తిరుగుతుంది, మనం తిప్పట్లేదు. సూర్యుని చుట్టూరు తిరుగుతుంది, మనం తిప్పట్లేదు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? అదే ఆత్మశక్తి, విశ్వశక్తి, సృష్టి, దైవం అన్నీ కూడా దైవశక్తితో జరుగుతాయి. ఆ దైవశక్తికి మనకన్నీ అనుకూలంగా జరగాలని మనం ఆ దైవశక్తిని మనం వేడుకుంటాం. దానికోసమే ఈ పూజలు, ధ్యానాలు, తపస్సు, ప్రార్థనలు. ఆ దైవశక్తికి కనెక్ట్ అవ్వడానికే మానవుడు ఇవన్నీ చేస్తుంటాడు. మనం మనశ్శాంతిగా ఉండాలంటే మనోశక్తితో అయ్యే పనుల గురించే మనం ఆలోచించుకోవాలి.